Good morning. ఈరోజు ఢిల్లీ రిజల్ట్స్ డే కాగా ఎవరు ఢిల్లీలో అధిక మెజారిటీతో ఉన్నారో it's very interesting topic we have to go through. 15 agencies ఇప్పుడు దాకా సర్వే నిర్వహించగా దాంట్లో 11 agencies have polled for NDA and it looks to be true. Because ఈ రోజు మనం మాట్లాడుకుంటున్న ట్రెండ్స్ ఈ సో కాల్డ్ ఎగ్జిట్ ఫలితాలకు చాలా దగ్గరగా ఉన్నాయి and we can almost say they cemented their positions. Now when coming to yesterday survey, India Axis survey మనం ఏదైతే మెన్షన్ చేసామో looks like the survey exit polls were true and they're turning out to be the bright colour for today. ఈ రోజు మనం చూసుకుంటే NDA as of now is almost in a success rate and touching around 50 seats in Delhi. 50 is a very strong figure and they are permanently cementing their position అని మరి అనిపిస్తుంది. According to yesterday survey exit poll what we have seen, వాళ్ళు మెన్షన్ చేసిన ఖాతాల ప్రకారం ఎన్డీఏకి 45 నుంచి 65 స్థానాలు, ఆప్కి 15 నుంచి 25 స్థానాలు, కాంగ్రెస్కి 0 నుంచి 1 అని మెన్షన్ చేశారు. But if you look at this exit poll number as of now, the results which are polling on today now, the seems to be a perfect figure and NDA ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతుంది 27 ఏళ్ల తర్వాత. This is going to be a very big victory. NDA ప్రభుత్వం ఫామ్ చేయడానికి 27 ఏళ్ళు పట్టిన this is going to be a bang అని మనం చూడొచ్చు. ఇనిషియల్ ట్రెండ్స్ లో మనం చూసాం చాలా ఎగ్జిట్ పోల్ ఫలితాలు Kejriwal is the most wanted CM కింద అని చెప్పి విశ్లేషించారు. కానీ ఈ రోజు మనం చూసుకుంటే Kejriwal, Manish Sisodia, Atishi they are in the back trend అని కూడా మనం చూసుకోవచ్చు. ఇదంతా కాకుండా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కేవలం 36 సీట్లు గెలిస్తే చాలు. కానీ ఇప్పుడున్న ఈ మ్యాజిక్ ఫిగర్ ని ఆల్రెడీ ఎన్డీఏ క్రాస్ చేసి కనబడుతుంది. ఇప్పుడున్న ట్రెండ్స్ ప్రకారం పొద్దున్నే మనం చూసుకుంటే కనుక yes, this is a very positive sign for NDA after 27 years. 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో ఎన్డీఏ రాబోతుంది అంటే అవును అని సంకేతాలు మాత్రం చాలా పర్ఫెక్ట్ గా వినిపిస్తున్నాయి. మనం ఇంకో రకంగా చూసుకుంటే సర్వేలో వెల్లడించిన చాలా విషయాల వరకు నిజాలుగా నిరూపించబడుతున్నాయి. యాంటీ ఇన్కంబరెన్సీ ఏదైతే ఆప్ ఫేస్ చేస్తుందో yes it has dented them. వాళ్ళ ఓట్ షేర్ ని పర్సంటేజ్ ని తగ్గించేసి ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ఆపుతున్నాయని కూడా మనం చూస్తున్నాం. ఇదంతా కాకుండా గవర్నమెంట్ స్కీమ్స్ ఏదైతే వాళ్ళు ఎన్ఫోర్స్ చేశారో, ఫ్రీ బస్ రైడ్స్ అవనండి, మహిళా సమ్మాన్ యోజనాస్ అవనండి, లేకపోతే మిడిల్ క్లాస్ పీపుల్కి చేరువ అవుదామని చూసిన ఆప్ కరప్షన్ ఛార్జెస్ లో కేజ్రీవాల్ లోపల పంపించడం, ఇవంతా వాళ్ళకి నెగిటివ్ అయినాయి. కానీ దో కేజ్రీవాల్ జైలుకి వెళ్ళినా కూడా అది వాళ్ళకి ప్లస్ పాయింట్ గా టర్న్ అవుట్ అవ్వలేదు ఈ క్షణం. ఇవన్నీ కూడా మేజర్ డెంట్స్ కింద పడి కేజ్రీవాల్ అండ్ ఆప్ ని they pull down to this position అని మాత్రం మనం చూస్తూ ఉన్నాం. మహిళలకు చేసిన ప్రామిస్లు 100% వాళ్ళు నిరూపించుకుందాం అని ప్రయత్నించినా కానీ ఈసారి ఈ ట్రెండ్ చూస్తుంటే మాత్రం ఆ పార్టీకి కేజ్రీవాల్ కి చేదు అనుభవంగా ఎదురవుతుంది. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాం ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే ప్రస్ఫుటంగా జనాల ముందుకు వచ్చారో good governance, law and legal system establishment, Modi strong leadership లో ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీని పాలిస్తుందని ఈ పర్టికులర్ కన్వెన్షన్ నోట్ ని చూస్తే కనుక Yes, NDA government has reached the middle class voters and migrants అని మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. దానికి నిర్వచనమే వచ్చిన 15 ఎగ్జిట్ పోల్స్, దాంట్లో 11 ఎగ్జిట్ పోల్స్ లో NDA is in leading position. And ఈ రోజు వస్తున్న పోలింగ్ ట్రెండ్ ప్రకారం yes, they have won the hearts of middle class and migrant voters అని మాత్రం క్లియర్ గా వెల్లడించబడుతుంది. ఇదంతా కాకుండా మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ సమావేశాల్లో మిడిల్ క్లాస్ పీపుల్ కి ఇచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చిన రిబేట్స్, ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వానికి ప్లస్ గా వర్క్ అయినాయి. ఇదంతా కాకుండా yes, there is a charisma of Modi government and stabilized government and జనాలు యాక్సెప్ట్ చేయటం, welcome చేయటం గమనార్థకం. ఇదే పొజిషన్ లో ఇప్పుడు కేజ్రీవాల్ కనుక ఈ వీక్ పొజిషన్ లో ఉంటే ఇండియా అలయన్స్ లో వాళ్ళ పొజిషన్ ఎంత వీక్ అవుతుంది? ఆల్రెడీ ఇండియా అలయన్స్ లో చాలా ట్రిమ్మర్స్, ప్రకంపనలు సృష్టించినా కూడా ఈ present position of trending in Delhi వీళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉండబోతుంది? నేబరింగ్ స్టేట్ లో ఉన్న పంజాబ్ లో కేజ్రీవాల్ గవర్నమెంట్ ఎలాగో Aam Aadmi government is ruling, but from two states to one state కి డిరైల్ అయిన ఆ పార్టీ ఫర్దర్ గా ఎలా ఫేస్ చేయబోతుంది? ఇదంతా కాకుండా ఆప్ నిన్న ఆపరేషన్ లోటస్ గురించి ప్రస్తావించారు కేజ్రీవాల్ అండ్ ట్విట్టర్ లో. 15 కోట్లు ఒక్కొక్కరికి ఆఫర్ చేసింది ఎన్డీఏ గవర్నమెంట్. ఈడీ ఎన్ఫోర్స్మెంట్స్ ని డైరెక్ట్ చేస్తారు అని చెప్పి భయం. ఆపరేషన్ లోటస్ పరంగానే ఈ వచ్చిన ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా ఫేక్ అండ్ మ్యానిపులేటెడ్ అని కూడా ఆయన పేర్కొన్నారు. But if you look into the poll trend today, they don't look to be fake. It is very clear Kejriwal is under the back step just because he has been to the court, he's been to the jail under the charges of corruption. ఏదైతే ప్రభుత్వం కరప్షన్కి వ్యతిరేకంగా నినాదం తీసుకుని 10 ఏళ్ల క్రితం వచ్చిందో, అదే ప్రభుత్వం ఈసారి కరప్షన్ ఛార్జెస్ లో కేజ్రీవాల్ వెళ్ళటం చాలా పెద్ద డెంట్ గా చూస్తున్నారు. ఇదంతా కాకుండా his Sheesh Mahal, the palatial bungalow construction, ఇవన్నీ కూడా చాలా వరకు ఆ పార్టీకి కామన్ మ్యాన్ నుంచి వేరు చేసింది అని కూడా సంకేతాలు వినిపిస్తున్నాయి. ఇదంతా పక్కన పెడితే మొదటి 5 సంవత్సరాలు బ్రహ్మాండమైన పరిపాలన ఇచ్చిన ఆప్ రెండోసారి మాత్రం yes, it derailed in its functionality in the governance and deliverables towards public అని కూడా జనాలు పేర్కొంటున్నారు. ఎంతసేపు ఆ పార్టీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడంలో పెట్టిన focus they have not kept on governance అని కూడా చాలా మంది ప్రజలు ఉద్దేశపడి మహిళా ఓటర్లు కూడా సహకరించిన పొజిషన్లో ఉండబోబట్టే ఈరోజు ఆప్ ఈ స్థాయిలో మరి ఢిల్లీని వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చిందని అందరూ అనుకుంటున్నారు. ఇదే సమయంలో రాహుల్ గాంధీ కేజ్రీవాల్ అండ్ ఆప్ ని వ్యతిరేకిస్తూ చేసిన నినాదాలు, క్యాంపెయినింగ్ మెటీరియల్ అంతా చూస్తున్న లెక్కైతే ఆప్ కి ఇండియాలో పొజిషన్ ఏంటి, తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఆప్ కి కేజ్రీవాల్ కున్న రిలేషన్స్ ఏంటి, ఇండియా కూటమి ఎన్ని ట్రిమర్స్ తీసుకురాబోతుంది, ఇవన్నీ మనం వేచి చూడాలి. ఇప్పటికున్న ట్రెండ్ ప్రకారం చూస్తే yes, Delhi is for NDA అని కనిపిస్తుంది. Let us wait for further more results. Thank you.